రక్షణ పొందుటకు నేనేమి చెయ్యవలెను? దేవుని స్తోత్రం. రాత్రి అంటే ఇంతకు ముందు మనం మారు మనస్సు గురించి నేర్చుకున్నాం, ఇవాళ రక్షణ గురించి మనం వింటున్నాం. జాగ్రత్త సుమా. ప్రియమైన వాళ్ళారా, మనం ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని వింటామో, వాక్యంలో ఉన్న సత్యాన్ని మనం గ్రహిస్తామో, ఆ వాక్యాన్ని మనం గ్రహించినప్పుడు పిల్లరా వెంటనే మనకు ఒక నిర్ణయానికి వచ్చేస్తాము. రక్షణ. ఆయన దేవుణ్ణి ఎరగలేదు, యేసు ప్రభు తెలియదు, ఆయన మాటలు ఎప్పుడు వినలేదు, వాక్యాన్ని ఎప్పుడు ధ్యానం చేయలేదు. కానీ ఆయన అడుగుతున్న మాట ఏమిటో తెలుసా? అయ్యలారా, నేను రక్షణ పొందాలంటే ఏం చెయ్యాలి? ఇవాళ ఎవరు అడిగేవాళ్ళు ఉన్నారండి? నాకు రక్షణ కావాలి ప్రభువా, నేను రక్షించబడాలి, ఉన్నటువంటి నా స్థితి మారిపోవాలి, నా బ్రతుకు మారిపోవాలి, నా నడవడి మారిపోవాలి, నా ప్రవర్తన మారిపోవాలి, నేను నా కుటుంబం ఆనందంగా జీవించాలి కనుక నాకు రక్షణ కావాలి అనేవాళ్ళు ఈ దినాల్లో ఉన్నారా? ఆలోచించండి జాగ్రత్తగా. రాత్రి వినాలి, గ్రహించాలి. మూడోది ఆశీర్వాద, స్వస్థపరచబడిన తర్వాత ఆశీర్వాదం పొందాలి. ఇన్ని ఉన్నాయి మనకి, ముందు రెండు చేయాలి, గుర్తుపెట్టుకోండి. రక్షణ అడిగే వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ దినాల్లో? అవసరమైతే అయ్యా ప్రభువా నాకు అంత కావాలండి, ఇంత కావాలి, ఈ ప్రభువా అది కావాలి, ఇది కావాలి అడుగుతాం. కానీ నేను రక్షింపబడాలి, నా జీవితం మారిపోవాలి, నా నడవడి మారిపోవాలి, నా ప్రవర్తన మారిపోవాలి. ఆమేన్. పాపం ఒక ఆయనట ఇలాంటి పెద్ద ఊర్లో, నడి ఊర్లో, సెంటర్లో ఒక తాడు చెట్టు ఉండేదంట. ఆ ఊర్లో ఏమా ఏం చెట్టు? తాడి చెట్టు ఉండేది. తాడి చెట్టు ఉంటే పాపం ఆయన ఏం చేశాడు, పొద్దు పొడుపును పోయి ఎవ్వరు లేవక ముందు త్వర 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 చెట్టు ఎక్కేశాడు. ఏ చెట్టు? జాగ్రత్త వింటున్నారు అందరూ, నేను లేపుతా మళ్ళీ మిమ్మల్ని, అడిగినప్పుడు చెప్పాలా. తాడి చెట్టు ఎక్కి ఆ ఉదయకాలం ఎవరు లేవకముందే ఆ కళ్ళంతా తాగేశాడు పాపం. ఆ కళ్ళు గీసాడు పాపం, ఆ లొట్టు ఎన్ని కట్టుకుని పోయాడేమో, ఎంత చక్క తాగేసి కూర్చున్నాడు. ఈ పొద్దు పొడుగు కదూ బాగా తాగేటప్పటికి ఈ కిందికి పిలుస్తున్నాడు, ఈ ఊళ్ళో ఎవరైనా మగవాడు ఉన్నాడా అంటే అందరూ ఆశ్చర్యపోయారు. అరే ఈడెవరు ఈ చెట్టు మీద కూర్చొని ఈ ఊళ్ళో ఎవరైనా మగాడు ఉండంటాడేంట్రా అని ఊరు మొత్తం అక్కడికి వచ్చారు. ఎరా మీలో ఎవరైనా మగాడు ఉన్నాడంటే అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఒరే మగవాడు సంగతి తర్వాతరా, అరే నువ్వు జాగ్రత్తరా, అక్కడి నుంచి పడ్డావంటే చాలా ఇబ్బంది జరుగుద్దిరా, దిగురా, మెల్లిగా దిగురా. ఉగా మీరు అరవబాకండి. భార్య అంటుంది, అయ్యా నలుగురు పిల్లలు, నిన్ను నిన్ను ఇప్పటిదాకా నిన్ను కాపాడుకోవడమే కష్టమైపోయింది, ఇక ఇప్పుడు వాళ్ళ సంగతి ఏంటి అయ్యా, నిమ్మలంగా దిగిరా అంటే నీకు తెలియదు, నువ్వు ఊరుకోవే, నేను మగ అంటే నేను నిరూపించుకునే సమయం వచ్చేసింది ఇప్పుడు నాకు. బా ఎంత గొప్ప మాట.
అయితే ఏం చేయమంటారు అంటే అందరూ అంటారు కదా, నేను దూకుతున్నాను, మనూళ్ళు ఎవడైనా మగవాడు ఉంటే పట్టుకోమని అంటున్నాడు. ఎక్కడ దూకుతాడంట? తాడు చెట్టు మీద నుంచి దూకితే ఆ ఊళ్ళో మగాడు ఎవరంటే పట్టుకోవాలంట. ఏమన్నా ఇది న్యాయమేనా? అసలు ఆ మనిషి గ్రహింపుందా? అతను ఏం చేస్తాడో గ్రహింపుందా? ఎలా జీవిస్తాడో గ్రహింపుందా? ఆ జీవితంలో ఒక ఆనందాన్ని, ఒక సంతోషాన్ని, ఒక నెమ్మదిని దేవుడు అనుగ్రహిస్తే ఆ వ్యక్తి ఏమో నన్ను పట్టుకోండి నేను దూకుతానంటాడు. ప్రియమైన వాళ్ళారా, చాలా జాగ్రత్త అండి. పౌలు యొక్క ఉన్నతమైనటువంటి ఆ పరిశుద్ధ పత్రికలు మనం చూస్తూ ఉంటే ఇక్కడ గమనించిన విషయం, ఆ చెరసాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మార్చబడ్డానికి కారణం పౌలు శీలే. ఆమేన్. ఈ గ్రామంలో అనేక మంది మార్చబడాలంటే నువ్వే నువ్వే నీలో ఒక మార్పు రావాలి, నీలో ఒక పట్టుదల రావాలి. నీకు ఇంతకు ముందున్న ప్రతి క్రియలు విడిచిపెట్టాలి, ప్రతి అలవాట్లు మానుకోవాలి. నువ్వు, నీ కుటుంబము, నీ పిల్లలు ఎంతో ఆనందంగా జీవించాలట. స్తోత్రం చెప్పగట్టిగా. నిన్ను చూసి అనేక మంది మార్చబడాలి, నిన్ను చూసి అనేక మంది రక్షింపబడాలి, నిన్ను చూసి అనేక మంది మేల్కోవాలి, నిన్ను చూసి అనేక మంది దేవుని నామాన్ని మహిమపరచాలి. ఆమేన్. ఈరోజు మనం ఆ విషయాన్ని గురించి, ప్రభు చెప్పిన మాటల గురించి ఆలోచిస్తున్నాం. మీరు వింటున్నారు కదా, మీరు విడిచిపెట్టొద్దు. స్తోత్రం. మరేం చేయాలి అమ్మా? గ్రహించుకోవాలి, గ్రహించుకోవాలి. ఏం చేస్తున్నావు, ఎలా బ్రతుకుతున్నావు, ఎలా జీవిస్తున్నావు? ఇంతకు ముందుకు ఇప్పుడు ఏమైనా మార్పు వచ్చిందా? లేకపోతే ఇంతకంటే ఇంత ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువగా దేవునికి విరుద్ధంగా బ్రతుకుతున్నావా? జాగ్రత్త ప్రియమైన వాళ్ళారా, జీవితాన్ని మార్చుకోవాలి, నడవడి మార్చుకోవాలి, ప్రవర్తన మార్చుకోవాలి, ఆలోచన మార్చుకోవాలి. మనిషి ఏ విధంగా బ్రతకచ్చు, కానీ దేవునికి దూరమై బ్రతకడం చాలా కష్టం ప్రియులారా. దేవుని వాక్యం చూద్దాం. పరిశుద్ధ గ్రంథములో మరొక వాక్యాన్ని చెప్తాను నేను, త్వర త్వరగా సమయంలో ఎదిగిన ముగిస్తా చూడండి. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. ఇక్కడ ఆరు ప్రశ్నలు ఉన్నాయండి. అమ్మా నేను ఆరు ప్రశ్నలు చెప్పాలి, మీరేం భయపడకండి, అడుగుతున్నాను, చూపిస్తున్నాను అంతే. జాగ్రత్తగా. ఆరు మాటలు ఉన్నాయి ఇక్కడ. ఎవరికి శ్రమ నెంబర్ వన్, ఎవరికి దుఃఖం నెంబర్ టూ, ఎవరికి జగడములు. జగడం అంటే మీకు తెలుసా అమ్మా? పురుషులకు అంతగా తెలియదు కానీ స్త్రీలకు బాగా తెలుసు కదా అమ్మా. జగడములు అంటే బాగా అర్థమయ్యే భాష తగాదాలు, అంతేనా? ఎస్. నెక్స్ట్, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయం అంటే ఏ కారణం లేకుండా దెబ్బలు తగులుతాయి. తర్వాత చెప్తాను నేను మీకు.
ఎవరికి మంద దృష్టి అంటే చూపు బాగానే ఉంటుంది, ఒక టైంలో అది అరసూపు పడిపోద్ది. మంద దృష్టి ఎవరికి? ఈ ఆరుగురి గురించి, ఈ ఆరు విధానాల గురించి కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా ఎవరికి చెప్పండి? శ్రమ. ఏమండి జాగ్రత్తగా వినాలి. శ్రమ ఎవరికంటే కష్టపడుతున్నటువంటి కష్టార్జితం అంతా వ్యర్థంగా తగలబెడతాం చూసావా, వ్యర్థంగా పాడు చేస్తాం, వ్యర్థంగా దాన్ని ఇష్టానుసారంగా ఖర్చు పెట్టేస్తాం. వాళ్ళకి ఏమొస్తుందంటే శ్రమలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. నెంబర్ టూ, రెండవది ఎవరికి దుఃఖం. ఎవరికి వచ్చింది దుఃఖం? మా చాలా జాగ్రత్తగా వినాలి. జాగ్రత్త లేకుండా, ముందు జాగ్రత్త లేకుండా పిల్లలు, వారి చదువులు, కుటుంబము, వారి యొక్క జీవితము, జీవనోపాధి ఏది పట్టించుకోకుండా ఆ ఇష్టానుసారంగా జీవించేటువంటి స్త్రీ కానీ ఆ పురుషుడు గాని ఉన్నారంటే వారికి ఏం కలుగుతుందమ్మా? దుఃఖం. దుఃఖం. రేపు నీది కాదని తెలుసుకో. దేవుని ఇప్పుడు సమయం లేదు మధ్యలో పాటలు పాడటానికి కూడా. ఈ మాటలు జాగ్రత్తగా వినండి మీరు. ఈ ఆరు మాటల్లో ఉన్నటువంటి మహాసత్యం ఏంటంటే ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు, ప్రతి కుటుంబం కూడా ఆనందంగా జీవించాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎవరికి శ్రమ? ఎవరికి శ్రమ? రెండవది ఎవరికి దుఃఖము? ఎవరికి జగడములు? జగడములు అంటే తగాదులు. నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు ప్రియులారా, నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు. ఆయన విడప్పుడేమో ఎంతగా పిలువు బాబాయ్ అంటే అమ్మా బాబు అని వస్తాడు. ఏ మాత్రం కొంచెం కనుక మందు వేసుకున్నాడంటే జాగ్రత్త వినండి, దారిని దారిని పోయే వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఏయ్ నీ పాపం పండింది నేడంటే వాళ్ళు ఏం చేస్తారంటే నేడేంది నాడే పండింది అంటారు. గబి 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 వాళ్ళకి దెబ్బలేస్తారు. ఎందుకు వచ్చింది జగడం చెప్పాలి మీరు. ఒక్కొక్కరు ఉట్టప్పుడు బాగుంటారు మామూలుగా, లేదు ఏమాత్రం కొంచెం కనుక వాళ్ళకి తగిలిందా కరెంట్ షాకు, కరెంటు కంటే ఎక్కువ పవర్ వచ్చేసింది వాళ్ళకి. జగడములు ఎవరికి జగడాలు? జాగ్రత్త వినాలి. పాపం వచ్చింది. ఏమండి నువ్వు పని చేయవు, పాడు చేయవు, నేనే పనికి వెళ్ళాలి, ఆ తెచ్చిన డబ్బులు కూడా నువ్వే ఖర్చు పెడుతుంటివి, ఎత్తయ్య కుటుంబం అంటే నేను మగోడిని, నువ్వు ఆడతాను, నేను ఎవరిని? మగోడిని, నువ్వు నువ్వు ఆడదాని, నేను చెప్పేది వినాలి, ఎదురు తిరిగి మాట్లాడతావు నువ్వు అంటే ఈ విషయం ఎదురు తిరిగి మాట్లాడొద్దు, ఏ విషయమైనా మాట్లాడు పర్వాలేదు, అదే కదా ఉద్దేశం. జగడములో ఏం చేస్తావండి అంటే, ఏందమ్మా నువ్వు నువ్వు ఏ రోజు సరిగ్గా రావు, పిల్లలు సరిగ్గా భోజనం లేదు, నేను భోజనం చేయను, ఆ వండిందంతా పడేస్తున్నావు అంటే, ఏ రాత్రి ఏం చేసావు, నువ్వు వస్తావని ఉప్పు చేప ఏపి పప్పు చారు చేసావు, నువ్వు వచ్చావా అంటే ఆయన అంటాడండి, ఏదోలో నాకు స్నేహితులు తగిలేతో రాలేకపోయానంటే ఆమంటదంట, అయితే అందుకని నువ్వంటే నాకు బాధ. బంగారం నేనంటే నీకెందుకు బాధ అనగానే, అబ్బా ఏ మాటకి చెప్పాలి, ఏ మాటకమ్మా? బంగారం నువ్వంటే నాకు ఎంత ప్రేమ. అయ్యో మరే మొన్న ముప్పై రెండు రూపాయలు దాచిపెట్టా కానీ అరకోటను వచ్చింది, అయ్యో ఆ డబ్బు తీసుకుని పోయినప్పుడు అబ్బా, ఇంక వాళ్ళు ఎప్పుడు మారుతారు? వాళ్ళ జీవితాలు ఎప్పుడు మారుతాయి? దేవుని కాడికి రా, వాక్యాన్ని విను, మాతో పాటు ప్రార్థన చెయ్యి, పిల్లలు కుటుంబం రక్షించబడాలయ్యా అని చెబుతావా? బంగారం అనగానే నీకు బంగారం లేకపోయినా నీ ఒళ్ళంతా బంగారం అయిపోతుంది. ఆలోచిస్తున్నావా ఎప్పుడైనా? జాగ్రత్త సుమా. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు అదే జగడములు. ఎవరికి జగడములు? దేవుని వాక్యానికి విరుద్ధంగా బ్రతుకుతున్న వారు, దేవుని వాక్యము లేని వారు, దేవుని యొక్క భయభక్తులు లేని వారికి జగడము.